నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇజ్రాయిల్ మరియు ఇరాన్ నేపథ్యంలో చమురు బ్యారెల్ ధర ఎనభై డాలర్ల వరకు వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆ యొక్క చమురు ధరలు భారీగా తగ్గినట్లు మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో చమురు ధర మంగళవారం ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది డాలర్లు తగ్గి బ్యారెల్కు అరవై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు డాలర్ల వద్ద స్థిరపడినట్లయితే వెల్లడించింది. అంతకు ముందు రోజు సోమవారం డెబ్బై ఆరు పాయింట్ మూడు రెండు డాలర్ల వద్ద ఈ యొక్క చమురు ధరలు అయితే ఉన్నాయని చెప్పేసి, అలాగే గత ముందు రోజులతో పోల్చుకుంటే ఇప్పటికీ దాదాపు భారీగా చమురు ధరలు తగ్గాయని చెప్పేసి మార్కెట్ విశ్లేషకులు తెలుపుతూ ఉన్నారు. ప్రపంచ స్థాయిలో చమురు మార్కెట్లు కూడా గణనీయమైన నష్టాలు చవిచూశాయి. బ్రెంట్ క్రూడ్ ఫ్యూచర్స్ నాలుగు పాయింట్ మూడు నాలుగు డాలర్లు తగ్గి బ్యారెల్కు అరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు వద్ద ముగిసిందని చెప్పేసి, యుఎస్ వెస్ట్ టెక్సాస్ ఇంటర్మీడియట్ చమురు ధరలు నాలుగు పాయింట్ ఒకటి నాలుగు డాలర్లు తగ్గాయని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా చమురు రంగం అయితే నష్టాలు చవి చూస్తూ ఉందని చెప్పేసి విశ్లేషకులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.